Welcome back to Naresh Clixx. Hello everyone, welcome to KanhaShantiVanam. ఈ ప్లేస్ చాలా పీస్ఫుల్గా ఉంది. ఇది Hyderabad నుంచి 40 కిలోమీటర్స్ దూరంలో ఉన్న శంషాబాద్ దగ్గర చేగూరు అనే విలేజ్లో ఉంది. ఈ ప్లేస్ ఇక్కడ ఉంది అని చాలా వరకు ఎవ్వరికీ తెలియదు. ఇది హైదరాబాద్లోనే బెస్ట్ హిడెన్ ప్లేస్ అని చెప్పొచ్చు. ఈ ప్లేస్ ఇక్కడ ఉందని మాకు తెలియదు. మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ సజెస్ట్ చేస్తే వెళ్దామని ఫిక్స్ అయ్యాం. ఈ ప్లేస్ చూడడానికి వన్ డే సరిపోదు అని చెప్పారు. అందుకే తొందరగా వెళ్దాం అనుకున్నాం. కానీ స్టార్ట్ అయ్యేటప్పటికే 11 అయిపోయింది. 12:30కి రీచ్ అయ్యాం. అక్కడికి వెళ్ళాక విజిటర్స్ కోసం సపరేట్గా వే ఉంది. గేట్ దగ్గర విజిటర్స్ డీటెయిల్స్ అండ్ ఫోటో తీసుకొని ఎంట్రీ పాస్ ఇస్తారు. ఎంట్రీ పాస్ ఉన్నా సరే మనం తీసుకెళ్ళిన వెహికల్స్ని లోపలికి అలో చెయ్యరు. వాళ్ళు ఒక వ్యాన్ ప్రొవైడ్ చేస్తారు. మనం ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నామో ఆ ప్లేస్ చెప్తే అక్కడి వరకు వ్యాన్తో దించుతారు. కానీ మాకు చిన్న పాప ఉందని బైక్ తీసుకెళ్ళిపోవచ్చని చెప్పారు. 30 స్పీడ్ కంటే ఎక్కువ వెళ్ళొద్దని కూడా చెప్పారు. మేము చాలా హ్యాపీగా తిరగడానికి స్టార్ట్ అయిపోయాం. ఎంట్రీ పాస్ ఇచ్చేటప్పుడు ఫుడ్ కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారని చెప్పారు. టైమింగ్స్ 12:30 to 2:30 అన్నారు. ఎలానో 1 అయిపోయింది కదా, తినేసి తిరుగుదామని డైనింగ్ కోసం సెక్యూరిటీని అడిగితే చెప్పారు. కానీ మేము వెళ్ళిన డైనింగ్లో చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఫ్రీ ఫుడ్లో ఇన్ని ఐటమ్స్ అనుకుని లోపలికి వెళ్ళేటప్పటికి కౌంటర్ ఉంది, పెయిడ్ సర్వీస్ అని అర్థమైంది. ఇంకా బయటకు వచ్చి కొంచెం ముందుకు వెళ్ళాక ఫ్రీ డైనింగ్ కనిపించింది, వెళ్ళి తినేసాం. ఐటమ్స్ ఏంటంటే veg pulao, cucumber raita, roti, rajma curry. Food కూడా చాలా బాగుంది. ఎంత తింటే అంతే వేసుకోవాలి. వేసుకున్న ఫుడ్ వదిలేస్తే హ్యాండ్ వాష్ కూడా వెళ్ళడానికి అవ్వదు. అక్కడ సెక్యూరిటీ గార్డ్ ఆపేస్తారు. మొత్తం కంప్లీట్ చేశాకే హ్యాండ్ వాష్కి పంపిస్తారు. తినేసి ఆడిటోరియంస్ దగ్గరికి వెళ్ళాం. అక్కడే మెడిటేషన్స్ అన్నీ చేస్తారంట. మార్నింగ్ ఆ చైర్స్ ఫిల్ అయ్యేటట్టు జనాలు ఉంటారు. కానీ మేము ఆఫ్టర్నూన్ వెళ్ళాం కదా, ఎవరూ లేరు. మళ్ళీ ఈవినింగ్ వచ్చేటప్పటికి అలా జాయిన్ అవుతున్నారు. కానీ మాకు లేట్ అయిపోతుంది, విజిటర్స్ 5 వరకే టైం అని చెప్పి వచ్చేసాం. అలా చూస్తూ వెళ్తుంటే వాటర్ కనిపించింది. మా పాప వాటర్తో బాగా ఆడుకుందని కూర్చున్నాం. చుట్టూ గ్రీనరీయే ఉంది. ఒక్కొక్క ప్లేస్ ఒక్కో పార్క్లా ఉంది. ఇక్కడ ఫ్యామిలీస్ కూడా స్టే చేస్తాయంట. గెస్ట్లకు కూడా రూమ్లు ఉన్నాయని చెప్పారు. అలా వెళ్తూ ఉంటే చిల్డ్రన్స్ పార్క్ కనిపించింది. ఎలానో ఈవినింగ్ అయిపోయింది కదా, అందుకే బాగుంటుందని చెప్పి వెళ్ళాం. అక్కడే చాలా టైం స్పెండ్ చేసాం మేము. చిన్నపిల్లలు ఆడుకోవడానికి చాలానే ఉన్నాయి ఈ పార్క్లో. జారుడు బల్లలు, అప్ అండ్ డౌన్ అన్నీ ఉన్నాయి. ఉయ్యాలు కూడా ఎక్కువ ఉన్నాయి. మనం చిన్నప్పుడు టైర్ ఉయ్యాల ఊగే వాళ్ళం కదా, మీలో ఎంతమందికి గుర్తుంది?
ఆ ఉయ్యాల కూడా పార్క్లో ఉంది. చూడగానే చాలా బాగా అనిపించింది. చిన్నపిల్లలు ఉయ్యాలు ఊగడానికి కూడా అక్కడ చాలా సేఫ్టీగా ఉన్నాయి. మా పాపని ఉయ్యాల ఎక్కించాం. ఒక బుట్టలో కూర్చోబెట్టినట్టు ఉంది ఆ ఉయ్యాల. రమ్మంటే రాను రాను అని తల ఊపేసేది. టైం అవుతుంది కదా అని చెప్పి ఉయ్యాల్లోంచి తీస్తే ఏడ్చేసింది మా పాప. అలా ఆ పార్క్లో కాసేపు ఉండి బయటికి వెళ్ళాక ఇంకో ప్లేస్ కనిపించింది. అక్కడ చాక్లెట్ ఫౌంటైన్లో ఒక వాటర్ ఫాల్ ఉంది. అది చాలా బాగుంది. అది ఒక వాకింగ్ అండ్ మెడిటేషన్ ప్లేస్. ఈ ప్లేస్లో మెడిటేషన్ కోసం ఒక 10 to 15 egg షేప్లో కొన్ని చైర్స్లా ఉన్నాయి. ఆ ఎగ్స్కి లోపల లైట్ కలర్స్తో పెయింటింగ్ వేశారు. మెడిటేషన్ చేస్తే చాలా పీస్ఫుల్గా ఉంది. ఎగ్లో మా పాప కాసేపు ఆడింది. ఆడుతూ ఆడుతూ ఆ ఎగ్ తీసుకెళ్ళిపోదాం అన్నది. తీసుకెళ్ళిపోదామంటే తెచ్చేయగలమా? అందుకే ఇంకాసేపు ఆడుకున్నాక అక్కడి నుంచి వచ్చాం. పక్కనే లేక్ ఉంది. వ్యూని ఎంజాయ్ చేస్తూ వాకింగ్ చేయొచ్చు. వాకింగ్ చేసే ప్లేస్ అంటే నార్మల్గా కాదు, కొన్ని గులకరాలు కూడా వేశారు అక్కడ. ఆ రాళ్ల పైన చెప్పులు తీసేసి నడిస్తే యాక్యుప్రెజర్లా ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే అక్కడ రాళ్లను వేశారు. నేచర్ యాక్యుప్రెజర్. మనం యాక్యుప్రెజర్ కోసం మ్యాట్లు తీసుకుంటాం కదా, కానీ నేచర్ యాక్యుప్రెజర్ మాత్రం చాలా బాగుంది. అప్పుడప్పుడు చెప్పులు తీసేసి కూడా నడుస్తుండాలి, అది హెల్త్కి మంచిది. అక్కడే 4:45 అయిపోయింది. ఇంకా స్టార్ట్ అవుదామని వచ్చేసాం. అలా వస్తుంటే దారిలో ఒక ప్లేస్లో ఫుల్గా క్రౌడ్ కనిపించారు. ఏంటో చూద్దామని మేము ఆగాము. అది కూడా చాలా పెద్ద ప్లేస్. అక్కడ కొన్ని స్టాట్యూస్ పెట్టి స్టాట్యూస్ కోసం బోర్డుల పైన రాసి పెట్టారు. అవన్నీ చూసుకొని లోపలికి వెళ్ళేటప్పటికి ఇంకో పెద్ద స్టాట్యూ కనిపించింది. ఆ స్టాట్యూ మరెవరిదో కాదు, శ్రీరామ్ చంద్రజీ. అతనే ఫౌండర్ ఆఫ్ శ్రీరామచంద్ర మిషన్, అంటే హార్ట్ఫుల్నెస్ మూమెంట్ అన్నమాట. అతనినే బాబ్జీ మహారాజ్ అని కూడా అంటారు. ఆ ప్లేస్ కూడా చాలా సైలెంట్గా ఉంటుంది. మన ఫోన్లు కూడా సైలెంట్లో ఉంచుకోవాలి. ఆ మెట్ల పైన కూర్చొని మెడిటేషన్ చేసుకోవచ్చు. కింద కూర్చొని మెడిటేషన్ చేయలేమన్న వాళ్ళ కోసం చైర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు మెడిటేషన్ ప్లేస్లో. అది చాలా పెద్ద ప్లేస్. మాకు చూసేటప్పటికి చాలా టైం పట్టింది.
అక్కడ నుంచి రిటర్న్ వచ్చేస్తున్నప్పుడు ఒక గార్డెన్లా కనిపించింది. గార్డెన్ నిండుగా పర్పుల్ కలర్ ఫ్లవర్స్తో చాలా బాగుంది. ఫొటోస్ బాగా వస్తాయని కాసేపు నిల్చున్నాం. ఫొటోస్ తీసుకునే లోపే మెయిన్ గేట్ నుంచి కాల్ వచ్చింది. వెళ్ళేటప్పుడు చెక్అవుట్ చెయ్యాలి, విజిటర్స్ టైం అయిపోయిందని ఫోన్ చేశారు. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఎంట్రన్స్ దగ్గర చెక్అవుట్ చేసి బయటకు వచ్చేసాం. చలికాలం స్టార్ట్ అయింది కదా, అప్పటికే చీకటి పడింది. రూట్ అంతా చాలా భయంకరంగా ఉంది. అలా వస్తున్న కొద్దీ అడవిలా ఉంది. వెళ్ళేటప్పుడు అంతేం అనిపించలేదు, కానీ వచ్చేటప్పుడు స్ట్రీట్ లైట్స్ కూడా లేవు, చుట్టూ చెట్లే. హైదరాబాద్లో నైట్ టైం కూడా లైట్స్ చూసి చూసి ఒక్కసారిగా లైట్స్ లేకపోయేటప్పటికి భయం వేసింది. రూట్ ఎలా ఉన్నా ప్లేస్ మాత్రం చాలా బాగుంది. దూరం ట్రావెల్ చేసి వెళ్ళాక ప్లేస్ బాగోకపోతే విసుక్కుంటాం కదా. ఈ ప్లేస్ మాత్రం మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపించేటట్టు ఉంది. ఇది సాయంత్రం సమయం. సూర్యుడు అస్తమించే వేళ అయ్యింది. ఆకాశం నారింజ రంగులో మెరిసిపోతోంది. చెట్ల మధ్య ఆ వెలుగు పడుతూ ఉంటే పార్క్ అంతా చల్లగా ప్రశాంతంగా అనిపించింది. అలా పార్క్లోకి నడుస్తున్నప్పుడు పాదాల కింద గడ్డి, చెట్ల వాసన, ఆ ఫీలింగే వేరబ్బా. ఆ సమయంలో ఏ శబ్దం వినిపించకపోయినా మనసులో మాత్రం ఏదో నిశ్శబ్దం. ఇలాంటి పార్కులు చాలా అరుదుగా ఉంటాయి. రోజంతా పరుగులు తీసి అలసిపోయినప్పుడు ఇలాంటి పార్క్లో కొన్ని నిమిషాలు గడిపినా మనసులో ఉన్న ఒత్తిడంతా కరిగిపోతుంది. ప్రకృతికి మనల్ని నిశ్శబ్దంగా చల్లబరిచే శక్తి ఉంది. చెట్ల మధ్య గాలి వీచడం, ఆకులు కదలడం, నీటిపై ప్రతిబింబాలు మారడం, ఇవన్నీ జీవితం ఎంత అందమో గుర్తు చేస్తాయి. ఈ పార్క్ ఒక పీస్ఫుల్ టెంపుల్లా ఉంది. ఆ ప్లేస్లో శబ్దం లేదు, హడావిడి లేదు, కేవలం ప్రకృతి శబ్దాలు, మన ఊపిరి శబ్దం మాత్రమే వినిపిస్తున్నాయి. అది మనసుకు చాలా రిలాక్సింగ్గా ఉంది. ఆ పార్క్లో ఏదైనా ప్లేస్లో కళ్ళు మూసుకొని అలా కూర్చుంటే ఆ గాలి, ఆ నిశ్శబ్దం, ఆ సువాసన ఇవన్నీ మనలో కొత్త ఉత్తేజాన్ని నింపుతాయి.
మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు ప్రపంచం కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఎంత టైం స్పెండ్ చేసామో తెలియదు. మేము అక్కడ స్పెండ్ చేసిన టైము అప్పుడే అయిపోయిందా, ఇంకాసేపు ఉంటే బాగున్ను అనిపించింది. ఈ హైదరాబాద్లో నైట్ టైం కూడా దొరకని నిశ్శబ్దం ఆ పార్క్లో లభించింది. మళ్ళీ మళ్ళీ గుర్తొచ్చే ప్లేస్ అది. చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. హైదరాబాద్లో ఉండి మీకు ఫ్రీ అయిన టైంలో ఒకసారి వెళ్ళండి. పీస్ఫుల్ నేచర్ని ఎంజాయ్ చేయండి. మీ ఎక్స్పీరియన్స్ని మాతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ మీకు తొందరగా రీచ్ అవుతాయి. Please like, share and support the channel. Thank you for watching. Bye bye. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.